యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాం అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో నేను ఎంతో బాధాతప్త హృదయంతో ప్రజల శ్రేయస్సు కోరుతూ ముఖ్య నాయకులకు, అధికారులకు, న్యాయస్థానాలకు నేను విన్నవించుకుంటున్నానండి. ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే పోలింగ్ రోజున మరియు ఎన్నికల ఫలితాల తర్వాత ఏదైతే హింస జరుగుతుందో ఆ హింసను ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా ప్రోత్సహించకూడదు. ప్రతి దాడులు కానివ్వండి, దాడులు కానివ్వండి చేసుకోవడం ప్రజాస్వామ్యంలో ఎంత దూరం వెళ్తుంది అంటే కన్నుకి కన్ను, కాలుకు కాలు, తలకు తల అనే సిద్ధాంతం వల్ల ప్రపంచం మొత్తం గుడ్డిగా, ప్రపంచం మొత్తం కుంటివారుగా, ప్రపంచంలో అందరూ ప్రాణాలు కోల్పోతారు అనే విషయం మీరు గ్రహించాలి. హింస అనేది విడనాడాలి. కాబోయే ముఖ్యమంత్రి గారికి, ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో అత్యంత సీనియర్ ముఖ్యమంత్రి గారికి, కాబోయే మంత్రులకు మరియు ఎమ్మెల్యేలకు, వారి క్యాడర్కి, ప్రజలకు, మరీ ముఖ్యంగా jagan mohan Reddy గారికి, ఓడిపోయిన ఎమ్మెల్యేలకి, గెలిచిన అక్కడ ఎమ్మెల్యేలకి మరియు అందరికీ నేను చేసే ముఖ్య విన్నపం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి నేను వారిని అరెస్ట్ చేసినప్పుడు మరియు ఇతర అంశాలలో ఎన్నో వీడియోలు యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఒక్క వీడియో కూడా నేను డిలీట్ చేయలేదు. ఏదైతే 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే అది మతతత్వ పొత్తు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఇద్దరు కలిసి పోటీ చేయాల్సింది, ఒంటరిగానైనా పోటీ చేయాల్సింది. కానీ బీజేపీకి ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో సౌత్లో 1% కూడా ఓటు బ్యాంక్ లేని బీజేపీని వారు తీసుకురావడం నేను వ్యతిరేకం. కేంద్రంలో వారి వల్ల బీజేపీ లబ్ధి పొందుతుంది అని ఏదైతే చెప్పానో ఆ జోస్యమే ఇప్పుడు నిజమైంది. కేంద్రంలో చంద్రబాబు నాయుడు గారు, వారికి వచ్చిన ఎంపీలు జనసేన, బీజేపీ, తెదేపా కలిసి అక్కడ మళ్ళీ కేంద్రంలో బీజేపీకి సహకరిస్తున్నారు. అయితే నేను ఇప్పుడు ముఖ్యంగా చేసే విజ్ఞప్తి ఏమిటంటే, దయచేసి అది తెదేపా వారు కానివ్వండి, వైకాపా వారు కానివ్వండి, జనసేన వారు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఈ దాడులు, ప్రతి దాడులు మరియు హింసను మీరు ముద్దాడుతున్నప్పుడు, హింసతో జవాబులు చెప్పుకుంటున్నప్పుడు, దాడికి ప్రతిదాడి చేసుకుంటున్నప్పుడు ఒక్క విషయం మాత్రం గమనించండి. మీకు మీ కుటుంబ సభ్యులు ఉన్నారు, పెళ్ళాం పిల్లలున్నారు, మరియు మీ భవిష్యత్ అనేది ఉన్నది. ప్రాణం అనేది చాలా విలువైనది. మనిషికి మనిషి హాని చేసుకుంటూ పోతే అది ఎంత హింసకు దారితీస్తుందంటే, మనం యూపీ బీహార్గా ఆంధ్ర రాష్ట్రాన్ని మార్చారని చెప్పి jagan mohan Reddy గారిని చెప్తూ, మరి అదే తోవలో ఏదైతే ప్రజలు మార్పు కోరుతూ బంపర్ మెజారిటీతో, అత్యధిక మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారిని, అటు pawan kalyan గారిని, వీళ్ళందరినీ ఎన్నుకోవడం జరిగింది. ఒకవేళ క్యాడర్ కానీ నాయకులు కానీ తొందరపడి దాడులకు ప్రోత్సహిస్తే, హింసకు ప్రోత్సహిస్తే మాత్రం అది చాలా దూరం వెళ్తుంది. మీరు చూశారు, jagan mohan Reddy గారి తరఫు నుండి ఎమ్మెల్యేలు పేర్ని నాని తదితరులు ముఖ్యులు వైవి సుబ్బారెడ్డి గారు గవర్నర్ గారిని కలిసి అపాయింట్మెంట్ తీసుకొని నజీర్ గారిని గవర్నర్ని గౌరవ గవర్నర్కు విన్నవించడం జరిగింది, వైకాపా క్యాడర్ మీద దాడులు జరుగుతున్నాయని. చూడండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేయడం, ఆ పార్టీ దిమ్మెలను ధ్వంసం చేయడం, ఇదంతా ఎంత హింసాత్మకం అంటే, ఎంత ఖండించదగ్గ విషయం అంటే ప్రజాస్వామ్యంలో దీన్ని ఎవరు కూడా ప్రోత్సహించరు. మీరు గమనిస్తే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసినప్పుడు ఖండించాను, భువనేశ్వరి గారిని మరియు ఇతర మహిళా మనులను ఏదైతే పరుష పదజాలంతో అశ్లీలంగా వ్యాఖ్యానించినప్పుడు, కించపరిచినప్పుడు కూడా నేను ఖండించాను. ఇప్పుడు కూడా ఖండించడం నా బాధ్యత. ఏదైతే వైకాపా క్యాడర్ మీద ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విగ్రహాలను కూల్చడం కూడా ఎంత హింసాత్మకండి, ఎంత ఘోరం అండి. ఆ విగ్రహము, ఆ చనిపోయిన వ్యక్తి గౌరవప్రదంగా ఆ విగ్రహాలు పెడితే ప్రజాసేవ చేసినందుకు అప్పుడు చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో కూడా ఆ విగ్రహాలకు అంతగా హాని చేయలేదు. ఇప్పుడు మూడవసారి అంటే ఆంధ్ర రాష్ట్రం విభజించబడిన తర్వాత ఒకసారి సీఎంగా చంద్రబాబు నాయుడు గారు, ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు, మరలా ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి అధికారం కల్పించడం జరిగింది. అటు వైకాపా నాయకులకు కూడా ఎప్పుడు కూడా వారు వాడిన పరుష పదజాలం మంచిది కాదు, మంత్రులకు కళ్ళం వేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్ మంత్రులు ఏ విధంగా అయితే పరుష పదజాలంతో మహిళలు మరియు ఆడపడుచులు లేదా యువకులు అని ఎవరిని కూడా చూడకుండా వారు మాట్లాడిన మాటలు నేను ఆ తరుణంలో కూడా ఖండించాను. ఇప్పుడు కూడా ఏదైనా మాటలు ఉంటే మాటలుగా పోవాలి, కానీ ఇలా కత్తులతో పొడుచుకోవడం, ఒకరినొకరు చంపుకోవడం, ఇలా దాడులు చేసుకోవడం అనేది భావ్యం కాదు. పోలీస్ అధికారుల మీద కూడా ప్రెషర్ అనేది కూడా బిల్డ్ చేయరాదు అని చెప్పి నేను మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేయనున్నారో చంద్రబాబు నాయుడు గారిని మరియు ప్రమాణ స్వీకారం తీసుకోబోయే మంత్రులను, కొత్త ఎమ్మెల్యేలను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. వైకాపా క్యాడర్ కూడా ఏదైతే కవ్వింపు చర్యలు ఉంటాయో, ఏదైతే గతంలో తప్పులు చేశారో వాటిని సరిదిద్దుకుంటూ వారు కూడా భావోద్వేగాలకు లోను కాకుండా హింస వైపు నడవకుండా చట్టం మరియు న్యాయస్థానాలపై పూర్తి నమ్మకంతో ఏదైతే సుప్రీంకోర్టులో కూడా కేసులు వేయడం జరిగిందో ఆ విధంగా మీరు పోరాటం చేయాలి. అంతే తప్ప ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా మన రాజ్యాంగం ఏదైతే మనకు హక్కులు కల్పిస్తుందో, ఏదైతే బోధనలు చేస్తుందో, కుల మత రాజకీయాలకు అతీతంగా సేవ చేయాల్సిన తరుణంలో రాజకీయ పరంగా ప్రభుత్వాలు మారడం, ఒకరికి ప్రజలు బంపర్ మెజారిటీ ఇవ్వడం, ఒకరికి దానిలో ఓటమి పాలవడం అనేది కామన్. అటువంటి ఓటమి ఏదైతే జరిగిందో ఓడిపోయిన వాళ్ళని మనం అవహేళన చేయడం, గెలిచాం కదా అని చెప్పి కాళ్ళరెగరేసుకుని విర్రవీగడం, ఇటువంటి పనులు చేయడం వల్ల మీరు గుర్తుంచుకోండి, 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలనే మారిపోతూ ఉంటాయి. మళ్ళీ ప్రభుత్వాలు వస్తే ఇలానే దాడులు చేసుకుంటామా, మళ్ళీ వారికి అవకాశం ఇస్తే వీరు, వీరికి అవకాశం ఇస్తే వారు, అంటే మనం ఏదైతే మీకు పెళ్ళాలున్నారో వాళ్ళు విధవలుగా మారడం, పిల్లలున్నారో అనాథలుగా మారడం, లేదా మీ విలువైన జీవితాలను నాశనం చేసుకోవడం ఇదే పనిగా చేసుకుంటారా అనేది మీరు గ్రహించాలి. రాజకీయాలు అనేవి కేవలం ప్రజలకు సేవ చేయడానికి ఉన్నాయి, కానీ మన వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి లేవు. ప్రజా సంక్షేమం కోసం ఉన్నాయి, సంక్షేమ పథకాలు తేవడం కోసం ఉన్నాయి, కులం, మతం, రాజకీయ పార్టీలకు అతీతంగా సేవలు అందించడానికి ఉన్నాయి తప్ప ఎన్నికలంత వరకే మనం ఎన్నికలకు వాడివేడిగా ఆ చర్చలు, ఆ వాదోపవాదాలు, వ్యాఖ్యలు చేసుకుంటాం. కానీ ఒకసారి ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరం ఒకటే. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు విన్నవించడం జరిగింది. ఎంతో మెచ్యూర్గా కనిపించింది నాకు. వారు హింస వైపు పోకూడదని, దాడులు చేసుకోరాదని వారు చెప్పడం అనేది చాలా మంచిగా అనిపించింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరియు pawan kalyan గారు హితబోధ చేశారో దాన్ని తూచా తప్పకుండా ఇటు వైకాపా క్యాడర్, జనసేన క్యాడర్ మరియు బీజేపీ వారందరూ పాటిస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మనం ఇలానే పరిస్థితులను కంట్రోల్ చేయకుండా వదిలేస్తే, అధికారులు ఏదైతే కంట్రోల్ చేయారో వారి మీద కూడా ఒత్తిడి తెస్తే, పట్టాభి గారిని చూసాము, ఆ జాషువా ఎస్పీ గారు అనుకుంటా వారి ఇంటికి వెళ్ళి బొకేలు అది ఇవ్వడం అదొక రకమైన, అంటే ఏమవుతుందంటే ఖచ్చితంగా 5 సంవత్సరాలు అనేది తెదేపా క్యాడర్ మీద జరిగిన అన్యాయాలు కానివ్వండి, వారి మీద జరిగిన ఏదైతే హింస కానివ్వండి, వాటన్నిటిని నేను ఖండిస్తున్నాను. వాటన్నిటికీ ఖచ్చితంగా జవాబు చెప్పాలి. కానీ ఆ జవాబు అనేది హింస రూపంగా, చట్ట ఉల్లంఘన రూపంగా, లేదా ఆ మనిషి అతి క్రూరంగా మారి హింస వైపు పోవడం అనేది అది మంచిది కాదు. ఈరోజు మీరు గెలిచి ఉండొచ్చు, రేపటి రోజు మళ్ళీ వాళ్ళు గెలిస్తే అదే హింసను చేయాలా? అందుకోసమే ఆంధ్ర రాష్ట్రంలో ఆదర్శవంతమైన రాజకీయాలు నడిపించండి, మానవత్వంతో కూడుకున్న రాజకీయాలు నడిపించండి, ప్రజాస్వామ్యం మరియు రాజ్యాంగం గర్వపడే విధంగా మీరు రాజకీయాలు చేయండి తప్ప ఈ విధంగా ఒకరినొకరు పొడుచుకోవడం, చంపుకోవడం, హింస వైపు వెళ్ళడం అనేది అస్సలు బాలేదు. భావితరాలకు సరైన సందేశం పోకుండా భావితరాలు కూడా ఇదే అనుసరిస్తే అది ఏదైతే ఆంధ్ర రాష్ట్రం ఎంత ప్రశాంతంగా ఉందో, ఆ ఆంధ్ర రాష్ట్రంలో మనకి రాయలసీమ ఉంది, ఉత్తర జిల్లాలు, కోస్తా జిల్లాలు ఉన్నాయి, వీటిలో కూడా అలజడి రేగుతుంది, హింస మొదలవుతుంది. అలా కాకుండా మీరందరూ జాగ్రత్తలు తీసుకుంటూ ఇటు అధికారులు, అటు కొత్తగా ప్రమాణ స్వీకారం చేయనున్న ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ కంట్రోల్ చేస్తారని ఆశిస్తున్నాను. అటు jagan mohan Reddy గారి ఏదైతే గెలిచిన ఎమ్మెల్యేలు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు క్యాడర్ ఉందో వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. హింస ఎవరైతే వాళ్ళని రెచ్చగొడతారో వారు ఆ ట్రాప్లో పడకుండా జాగ్రత్తలు పాటిస్తారు. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకోవాలని కూడా నేను కోరుతున్నాను. ఇటు ఏదైతే ప్రజలు ఉన్నారో, ప్రజలుగా మనందరి బాధ్యత ఏమిటంటే ఏదైనా తప్పు జరుగుతుంటే, ఏదైనా హింస జరుగుతుంటే దాన్ని ఖచ్చితంగా మనం ఆపే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆపలేని పక్షంలో ఆ హింసలో మనం కూడా భాగమవుతాం. మనం చూస్తున్నాం, మనం కత్తులతో పొడుచుకుంటున్నా అంతమంది వందల మంది అక్కడ జనాలు ఉన్నా ఎవరు ఆపట్లేదు. ఎవరి మానాన వాళ్ళు వదిలేసి చంపుకోండి, కొట్టుకోండి, మీరు ఎటైనా పోండి, మాకెందుకు అంటున్నారు. గుర్తుపెట్టుకోండి, ఏదైతే మంటలు ఒక గుడిసెను అంటుకుంటే నా గుడిసె వరకు రాలేదా అంటే మీ గుడిసె కూడా కాలిపోతుంది. అది ఊరు, అది జిల్లా, మన రాష్ట్రం మొత్తం మన ప్రపంచ పటంలో, మన భారతదేశ పటంలో కూడా మనము బద్నామయ్యే పరిస్థితులు వస్తాయి. మీరు గమనించండి, నేను చెప్పాను, నేను ఏదైతే ప్రచారం చేశానో మతతత్వ కూటమికి వ్యతిరేకంగాని మాకు కూడా ఫోన్లు చేసి బెదిరింపులు చేయడం జరిగింది. వాటన్నిటిని ఏ విధంగా అయితే మన అనుభవంతో వాటిని మనం ఇగ్నోర్ చేయాలో వాటిని మనం లైట్ తీసుకోవడం జరిగింది. అలానే మీరు కూడా ఒకరికొకరు మీరు చూశారు, సినిమాలలో చూపిస్తానే ఉన్నారు. అది ఎన్టీఆర్ గారు కానివ్వండి, ప్రభాస్ గారు కానివ్వండి, చిరంజీవి, pawan kalyan. ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలుగా బాలకృష్ణ గారు ఉన్నారో ఆ సినిమాలలోనే అరే బాబు ఎంత హింస చేసినా హింసకి సమాధానం హింస కాదు అని చెప్పి అన్ని సినిమాలలో చూపించిన నాయకులే ఈరోజు ప్రజా సేవకులుగా ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉన్నారు. అటువంటి తెదేపా, జనసేన, బీజేపీ గెలుపుని మీరు అనవసరంగా అపహాస్యం చేసి వారికి కూడా చెడ్డ పేరు తేరు అని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మనల్ని యువత గమనిస్తుంది, భావితరాలు గమనిస్తున్నాయి. వారి ఉజ్వల బాటకు, ఉజ్వల భవిష్యత్తుకు మంచి ప్లాట్ఫామ్ వేయాల్సిన రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఈ విధంగా రోడ్డు మీద పడి కత్తులతో పొడుచుకోవడం, ఇల్లులు కాల్చుకోవడం, ప్రాపర్టీలు నాశనం చేయడం, ఏదైతే ప్రభుత్వ ప్రాపర్టీలు ఆస్తులు ఉన్నాయో వాటిని కూడా నాశనం చేయడం ఎంతవరకు భావ్యం అనేది మీరు ఒకసారి ఆలోచించాలి.
పార్టీలను
కావున నా ఈ వీడియోలో నేను మీ అందరిని విన్నవిస్తున్నాను, ఆంధ్రాలో శాంతియుత పరిస్థితులు నెలకొనే విధంగా ఆంధ్రాలో రాజకీయ పార్టీలు ఉన్నవి ప్రజాసేవ చేయడానికే. ప్రతిపక్షం అంటే కక్ష సాధింపు కాదు, ప్రతిపక్షం అంటే దయ్యం భూతం కాదు, శత్రువులు కాదు. ప్రతిపక్షం కూడా ప్రజల పక్షం ఉండాలి. అటు రాజకీయం అధికార పక్షం కూడా అధికారం చలాయిస్తూ అటు అధికారుల ద్వారా మీరు సరిగా పనులు చేయించాలి మరియు ప్రజల శ్రేయస్సుకు కొత్త కొత్త ఆలోచనలు చేయాలి. కేంద్రం మరియు రాష్ట్రంలో పరిస్థితులు చక్కదిద్దే విధంగానే ఉండాలి తప్ప ఇటువంటి హింసకు తావివ్వకండి, హింసకు చోటివ్వకండి అని నేను మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి కోరుతున్నాను. ఎందుకంటే మీరు చూడండి, కుటుంబాలు కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఏ ఆంధ్రప్రదేశ్ అయితే ఎంత ప్రశాంతంగా ఉండేదో ఆ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఇంకొకసారి ఇటువంటి హింస అనేది మొదలవ్వడం, హింసకు ఎవరు బాధ్యులు? అటు టీడీపీయా, జనసేన, బీజేపీయా, వైకాపానా అనే విషయం నేను చెప్పట్లేదు. నేను ఇరు వర్గాలను కూడా శాంతింపజేసి ఇరు వర్గాలు కూడా గొడవకు మరియు హింస వైపు వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఓటర్ మహాశయులు కూడా ఓట్లేసి దులుపుకోవడం కాదు, నాయకుల్ని ఎన్నుకున్నాం అని చెప్పి కామ్గా ఉండడం కాదు, పార్టీలు కొట్టుకొని చేస్తే, రాజకీయ నాయకులు కొట్టుకొని చేస్తే మనకెందుకు అనుకోవడం కాదు. వాళ్ళు నష్టం చేసుకున్నా ఆ నష్టం మన మీదకి వస్తుంది. మనం ఏదైతే మౌనంగా ఉన్నా ఆ మౌనం వల్ల మనం మీద కూడా ప్రళయం వస్తుంది. కావున మనందరి బాధ్యత, ఒక మనిషి ఇతర మనిషికి సహకరించుకుంటూ ముందుకు వెళ్తేనే మనం ఇతర జిల్లాలలో, ఇతర రాష్ట్రాలలో, ఇతర దేశాలతో అభివృద్ధిలో పోటీ పడగలం. అంతే తప్ప పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే నోటి దురుసుతనం కానివ్వండి, ఏమైనా భౌతిక దాడులు కానివ్వండి, హింస కానివ్వండి, వీటన్నిటిని కూడా ఒక సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా ఎన్నోసార్లు నేను ఖండించాను. నా వల్ల అయిన ప్రతి ఒక్కరికి నేను సందేశం ఇచ్చే ప్రయత్నం ఈ సామాజిక మాధ్యమాలు, యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కదాంతో ప్రయత్నించాను. అలానే ఇప్పుడు తెదేపా వాళ్ళు కూడా వైకాపా వాళ్ళు మీపై 5 సంవత్సరాలు చెలాయించిన పెత్తనానిక, లేకపోతే హింసకి, లేకపోతే అన్యాయానికి మీరు కాంప్రమైజ్ అయిపోండి, నేను ఎక్కడ కూడా చెప్పట్లేదు. ఎవరైతే మాటకు మాట చెప్పారో, ఎవరైతే అక్రమ కేసులు బుక్ చేశారో, ఎవరైతే హింసించారో మీరు చట్టపరంగా అధికారులు ఇప్పుడు మీ వైపు ఉంటారు, అధికారం మీ చేతుల్లో ఉంది. మీ అధికారులు కానివ్వండి, వ్యవస్థ అనేది కానివ్వండి, మొత్తం మీ చేతిలో ఉంటుంది. మీరు చెప్పే విధంగా నడుచుకునే వ్యవస్థ, మీరు చెప్పే విధంగా ఆలోచించే న్యాయస్థానాలు ఉంటాయి. కాబట్టి దయపడుతున్నారో హింసలో వారు కూడా ట్రాప్లో పడిపోకుండా వాళ్ళు కూడా సరిగా ఆలోచిస్తూ ముందుకు సాగుతారు. ప్రజాపక్షం, ప్రజా సంక్షేమం, ప్రజాభివృద్ధి, రాష్ట్రం మరియు మన జిల్లాలు అన్నీ అభివృద్ధి చెందుతూ మీరు సరైన ప్రతిపక్షంగా గొంతెత్తుతారని వైకాపా తరఫు నుంచి కూడా ఆశిస్తూ, మీ ఇరుపక్షాలను ఉండే విధంగా మీరు శాంతపరిచే విధంగా ప్రజలు ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. మరీ ముఖ్యంగా కుల పెద్దలు, మత పెద్దలు అనేవారు ఇప్పుడే బయటికి రావాలి. మీరు గనక మీ ప్రసంగాలలో ఏదైతే అది చర్చిలు కానివ్వండి, మసీదులు కానివ్వండి, మందిరాలు కానివ్వండి, ప్రతి ఒక్క చోట నుంచి మీరు శాంతి కోసం మరియు హింసను విడనాడాలి అని చెప్పి ప్రసంగాలు చేయాల్సిన తరుణం ఇది. కావున నేను మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మత పెద్దలకు కూడా చేతులు జోడించి నేను అందరికి కోరుతున్నాను, విన్నవిస్తున్నాను. దయచేసి అన్ని పార్టీలను, అన్ని పార్టీల క్యాడర్లను, ఎన్నికైన ప్రజాప్రతినిధులను, ఓడిపోయిన వారిని ప్రతి ఒక్కరిని కోరాల్సిందిగా, అక్కడ శాంతి నెలకొల్పే విధంగా మీరు చేయాల్సిందిగా. లేకపోతే ఈ 5 సంవత్సరాల పరిస్థితి ఎంత ఘోరంగా ఉండబోతుందో అసలు ఆలోచిస్తేనే చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇటు తెలంగాణ ప్రజలు కానివ్వండి, దేశ ప్రజలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కోరేది ఒకటే, మీరందరూ కలిసికట్టుగా రాజకీయాలు చేయండి. వ్యక్తిగత ఏదైనా భేదాభిప్రాయాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి, కానీ ఆ భేదాభిప్రాయాలు ఒకరినొకరు పొడుచుకొని చంపుకునే విధంగా, ఇల్లు కాల్చుకునే విధంగా, మీ ప్రభుత్వ ఆస్తులు నాశనం చేసుకునే విధంగా ఉండకూడదు. ఏదైతే భావితరాలు ఉన్నాయో వారికి తప్పుడు సంకేతాలు, తప్పుడు భవిష్యత్తు మనం నిర్దేశించి వారికి ఆ తోవ చూపించే వారిగా మనం మిగలకూడదు. ఎంత ప్రశాంతంగా ఉన్న రాయలసీమ, ఉత్తరాంధ్ర మరియు ఏదైతే కోస్తా ఆంధ్ర జిల్లాలు ఉన్నాయో వాటన్నిటిని మీరు సరైన సందేశం ఇస్తూ సరైన తోవలో నడిపిస్తారని నేను ఆశిస్తున్నాను. ఒక సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా నేను మిమ్మల్ని కోరుతుంది ఇదే. కోర్టులలో, జైళ్లలో మేము చూస్తున్నాము, చూడండి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి. మనం ఈరోజు ఒకరిని కొట్టి జైలుకి వెళ్ళిపోతే మన కుటుంబమే నాశనం అయ్యేది, మన పేరే పాడయ్యేది. ఆమె ఎవరినైతే కొడతామో అతడి కుటుంబం నాశనం అవుతుంది, పిల్లలు రోడ్డున పడతారు, ఆడవాళ్ళు అనవసరంగా బాధపడతారు. ఈ పరిస్థితులన్నీ మీరు గమనిస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే వీటిని ఎంత తొందరగా చక్కదిద్దితే అంత తొందరగా అత్యంత మెజారిటీ ఏదైతే తెదేపా, జనసేన, బీజేపీ కూటమికి ప్రజలు ఇచ్చారో వాళ్ళు సేవ చేయడానికి, అభివృద్ధి చేయడానికి సమయం దొరుకుతుంది. లేకపోతే ఈ 5 సంవత్సరాలు కూడా ఏదో జంగల్ రాజ్గా యూపీ, బీహార్ని మనం ఉదాహరణగా తీసుకునే విధంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా దయచేసి అటువంటి హింసకు హింసపై నడిచే రాష్ట్రాలుగా, హింసాయుతమైన మైండ్ సెట్ ఉన్న ప్రజలుగా దయచేసి మార్చకండి అని చెప్పి అందరూ పార్టీలకు, వైకాపా, తెదేపా, జనసేన, అటు బీజేపీ ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను. మరీ ముఖ్యంగా ప్రజలు కూడా దీంట్లో మత పెద్దలు కూడా ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతమైన వారి కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సిన సమయం ఆసన్నమైందనేది గ్రహించాలి. మౌనం అనేది వహిస్తే ఖచ్చితంగా ఈరోజు పక్కన గుడిసె కాలిందని మనం ఊరుకుంటే మన గుడిసెలు, మన ఇల్లులు, మన పిల్లలు కూడా కాలిపోయే ప్రమాదం అనేది ఉంది. కావున జాగ్రత్తగా ఆంధ్ర రాష్ట్రంలో శాంతి నెలకొల్పే విధంగా ప్రతి ఒక్కరూ పోరాటం చేయాలని కోరి మన ఆంధ్ర రాష్ట్రాన్ని సుభిక్షంగా ఇంకొకసారి అభివృద్ధి చేస్తూ ఒకరికొకరు ఆదర్శంగా నిలుస్తారని నేను ఆశిస్తూ పాలకపక్షం, ప్రతిపక్షం, పార్టీల క్యాడర్, ప్రజలకు ప్రతి ఒక్కరికి నేను విన్నవిస్తున్నాను. ఎట్లో మీ సోదరుడు advocate Sadiq Shaik. Thank you one and all.